Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai one double zero seven episode తెలుగులో తెలుసుకుందాము. సలీంని ఒకరు ముఖ్య అతిథిగా పిలిచి అతనితో రిబ్బన్ కటింగ్ చేయించి లోపలికి ఆహ్వానిస్తారు. వెంటనే సలీం చాలా సంబరపడిపోతూ ఆ అల్లా ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలి అని అంటారు. వెంటనే ఆ వ్యక్తి ధన్యవాదాలు చెబుతారు. ఇంతలో సలీం, నాకు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మీరు నాతో ఈ కార్యక్రమాన్ని చేయించడానికి గల కారణం ఏంటి? నేను ఇలాంటి కార్యక్రమం మొట్టమొదటిసారి చూస్తున్నాను ఇక్కడ అనగా వెంటనే అతను, పెద్ద పెద్ద పట్టణాలు పూణే, ముంబై వంటి వాటిలో ఇలాగే చేస్తూ ఉంటారు. మీకు తెలుసా, ఏదైనా కొత్త దుకాణం కానీ ఏదైనా కొత్త ప్రదేశం కానీ ఓపెన్ చేస్తున్నప్పుడు ఇదే విధంగా రిబ్బన్ సెరమనీ చేసి ఆ తర్వాత వారు వారి యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడుతూ ఉంటారు. అందుకే నేను కూడా ఈ నూతన కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించాను నీ చేతుల మీదుగా అనగా వెంటనే సలీం, కానీ నన్ను ఎంచుకోవడానికి గల కారణం ఏమిటి? అయినా మీరు నాకు ఇటువంటి అవకాశాన్ని ఎందుకు కలగజేశారు అనగా వెంటనే అతను, నీకు తెలుసు కదా, ఈ మధ్యకాలంలో అందరూ సంగీతానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. సంగీతం ఇంతకుముందు కేవలం ఎవరైనా పాడితే వినడం తప్ప మనకి మరొక ఆధారం ఉండేది కాదు. కానీ ఇప్పుడు నీ దగ్గర ఏదైతే ఉందో దాని ద్వారా అందరూ వినగలుగుతున్నారు చక్కగా. అందుకే నీ దగ్గర ఉన్న గ్రామఫోన్ ద్వారా అందరూ సంగీతాన్ని అలా మైమర్చిపోయి వినే అవకాశాన్ని నీవు అందరికీ కలగజేస్తున్నావు. కాబట్టి నీతోనే ఈ విధమైన కార్యక్రమాన్ని చేపిస్తే బాగుంటుంది అనుకున్నాను. ఇప్పుడు మనం ఆ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడదామా? గ్రామఫోన్ని నీవు ఆన్ చేస్తావా అని అడగ్గా హా అలాగే అని చెప్పి అతను గ్రామఫోన్ని ఆన్ చేయగా అక్కడ ఉన్నవారంతా అలా మైమర్చిపోయి సంగీతాన్ని వింటూ ఉండిపోతారు. ఇంతలో సలీం, నిజంగా అసలు నాకు చాలా సంతోషంగా ఉంది, అందరూ సంగీతాన్ని ఇలా మైమర్చిపోయి వింటూ ఉన్నారు అంటే దీనంతటికీ కారణం ఈ గ్రామఫోనే. నాకు నా సోదరుడు ఈ గ్రామఫోన్ ఇవ్వడం ద్వారా నేను ఎంతో మందికి చేరువవుతున్నాను అని మనసులో అనుకుంటాడు. ఇంతలో అటువైపు వెళ్తున్న సాయి ఇతన్ని అలాగే అక్కడ ఉన్న వారందరినీ చూసి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంత సమయం తర్వాత సలీం ఆ వస్తువు తీసుకుని ఇంటి వద్దకు చేరుకోగా ఇంతలో రెహానా, ఎక్కడికి వెళ్ళావు? నీవు నేరుగా వస్తానని చెప్పావు కదా, మరి నీవసలు ప్రార్థనకి వెళ్ళకపోవడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే సలీం, నేను ఒక ముఖ్యమైన పని మీద వేరే ప్రదేశానికి వెళ్ళాను అని అంటారు. ఇంతలో కుమారుడు, మీకు శుక్రవారం పూట ప్రార్థన కంటే మించిన ముఖ్యమైన పని ఏముంది అనగా వెంటనే అతను, నేను ప్రార్థనకే రావాలనుకున్నాను, కానీ ఒక వ్యాపారి నన్ను చీఫ్ గెస్ట్గా అతని యొక్క వ్యాపారం దగ్గరికి ఆహ్వానించారు, అందుకే వెళ్లాల్సి వచ్చింది అనగా కుమారుడు, మీకు అది అంత ముఖ్యమైన పని అయ్యిందా అని కోపంగా అడుగుతారు. వెంటనే అతను, చూడు, నేను నీ తండ్రిని, నీవు నాతో ఎలా మాట్లాడాలనేది మొదట తెలుసుకో. నీవు ఎలా పడితే అలా మాట్లాడితే నేను నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అలా ఆ గ్రామఫోన్ని తీసుకొని ఇంట్లోపలికి వెళ్తాడు. వెంటనే అందరూ కోపంగా ఉండడాన్ని గ్రహించి, చూడు, ఒక్కరోజు నేను ప్రార్థనకి రాకపోవడం చాలా పెద్ద తప్పు అని మీరు అభిప్రాయపడుతున్నారు. నేను నా జీవితంలో వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను. ఈ గ్రామఫోన్ ద్వారా ఎంతోమంది గొప్పవాళ్ళు, వ్యాపారవేత్తలు అందరూ ఆ భగవంతుని ఆశీస్సులతో నన్ను పిలుస్తున్నారు. మరి అటువంటప్పుడు నేను వెళ్లకుండా ఉంటే వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించినట్టుగా అవుతుంది కదా అనగా వెంటనే రిహానా, అసలు నీవు భగవంతుని ఆశీస్సులతో ఇవి లభించాయి అనుకుంటున్నావు, కానీ వీటి అన్నిటి ద్వారా మన యొక్క ఆకలి తీరుతుందా? లేదు కదా. మరి నీవు ఇలా చేయడం గల కారణం ఏమిటి? నీవు సాయిని కూడా పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. నీ ప్రవర్తనలో పూర్తిగా ఈ గ్రామఫోన్ వచ్చిన తర్వాత మార్పు వచ్చింది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి చేరుకొని సలీం ఉన్నారా అని అడుగుతారు. వెంటనే సలీం, నా పేరే సలీం, చెప్పండి ఏమిటి విషయం అనగా, నేను సకోరి గ్రామం నుంచి వస్తున్నాను, నేను మీతో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను. విషయం ఏమిటి అంటే నన్ను రామ్దాస్ గారు పంపించారు. మీరు వారి ఇంటికి ఒక ముఖ్య అతిథిగా రావాలని చెప్పి వాళ్ళు తెలియపరిచారు. మీ దగ్గర గ్రామఫోన్ ఉందంట కదా, దాన్ని తీసుకొని రావాల్సిందిగా అతను మీకు చెప్పమని చెప్పారు. మీరు గనక దాన్ని తీసుకొని వచ్చినట్టయితే వాళ్ళు చాలా సంతోషిస్తారు అనగా, అలాగే నేను తప్పకుండా వస్తాను అనగా, ఆహా అని అంటారు. వెంటనే అతను ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో సలీం, చూసావా నాకు ఎటువంటి ఆహ్వానాలు లభిస్తున్నాయో, ఈ గ్రామఫోన్ను తీసుకొని రమ్మని చెప్పి మీరు ఎప్పటికీ కూడా విషయం అర్థం చేసుకోలేకపోతున్నారు అనగా వెంటనే కుమారుడు, చూడండి నాన్నగారు, కేవలం ఈ గ్రామఫోన్ ఉండడం వల్లనే మిమ్మల్ని అందరూ ఆహ్వానిస్తున్నారు. మీరు ఈరోజు ప్రార్థనల్ని ఇలా నెగ్లెక్ట్ చేయడం ఏమాత్రం నచ్చలేదు. అది పక్కన పెడితే అమ్మకి కనీసం దుప్పట్లు తయారు చేసే పనిలో కూడా సహాయం చేయడం లేదు. ఇలా ఇంటి బాధ్యతలన్నీ మీద పడుతున్నాయి నాకు అమ్మకి మాత్రమే. మీరు మాత్రం ఈ గ్రామఫోన్ పట్టుకొని తిరగడం నాకు అసలు నచ్చడం లేదు అని కోపంగా అలా మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే అతను, చూడు ఇప్పుడేం పర్వాలేదని నేను చెప్తున్నాను కదా అని అంటారు. ఇంతలో రిహానా, మీరు ఈ గ్రామఫోన్ ద్వారా మీకు ఆహ్వానాలు లభిస్తున్నాయని అభిప్రాయపడుతున్నారు, కానీ మనం కష్టపడి పనిచేస్తేనే మన యొక్క నిత్యావసరాలు అన్నీ తీరుతాయనే విషయాన్ని తెలుసుకోండి అనగా ఇంతలో అతను, చూడు రేపు సకోరి గ్రామం నుండి తిరిగి వస్తూ వస్తూ నేను మనుషుల్ని మాట్లాడి తీసుకువస్తాను, తద్వారా నీవు దుప్పట్లు తయారు చేసి వెంటనే దీక్షిత్ గారికి అందజేయవచ్చు. నీవు మాత్రం అనవసరంగా ఈ గ్రామఫోన్ని మాత్రం ఏమీ అనవద్దు అని చెప్పి అతను కూడా గట్టిగా మాట్లాడతారు. రాత్రి సమయానికి అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉండగా ఇంతలో భిక్షాం దేహి అని సాయి మాటలు వినిపిస్తాయి. వెంటనే అలా సలీం, చూడు అలీ, నీవు వెళ్ళి సాయికి భిక్ష అందజేయి అని అంటారు. వెంటనే అలా రిహానా, చూడండి మీరెందుకు సాయి దగ్గరికి కలవడానికి బయటకు రావడం లేదు, ఎందుకు సాయికి మీరు కనిపించకుండా మొహం చాటేసుకొని తిరుగుతున్నారు అనగా వెంటనే అతను నేను ముఖ్యమైన పని మీద ఉన్నాను అనగా ఇంతలో రిహానా, అంత ముఖ్యమైన పని ఏమి ఉంది, అసలు మీరు ఈ యొక్క గ్రామఫోన్ వచ్చిన దగ్గర నుంచి పూర్తిగా సాయికి కనిపించకుండా తీరే ప్రయత్నం చేస్తున్నారు, మీరు ఇలా చేయడం నాకు ఏమాత్రం నచ్చడం లేదు, మీరు సకోరి గ్రామానికి వెళ్ళాలనుకుంటున్నారు కానీ సాయిని కలవడానికి కూడా సమయం లేదు అని చెప్పడం నేను అసలు సహించలేకపోతున్నాను అని చాలా బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఆలీ అలా సాయికి భిక్ష ఇవ్వడానికి బయటికి వెళ్ళగా రిహానా కూడా వెళ్ళి సాయికి నమస్కరిస్తుంది. సాయి రాముడు మేలు చేయాలి అని అలా ఆశీర్వదిస్తారు. వెంటనే ఆలీ, సాయి మీరు ఈ సమయంలో భిక్ష తీసుకోవడానికి రావడానికి గల కారణం ఏమిటి అని అడగ్గా వెంటనే అలా సాయి, చూడండి ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది, అది కొంత సమయంలో మీకే తెలుస్తుంది. నాకు ఈ రోజున కొన్ని బెల్లం అలాగే పప్పులు ఇవ్వగలుగుతారా అనగా హా అలాగే సాయి అని అంటారు. వెంటనే ఆలీ తీసుకురావడానికి లోపలికి వెళ్ళగా రిహానా, సాయి మీరు ఎందుకు ఇలా ప్రత్యేకంగా కేవలం వీటిని మాత్రమే ఇవ్వమని అడుగుతున్నారు అని అడగ్గా అలా సాయి మీరే నాతో పాటు వచ్చి తెలుసుకోండి దానికి గల కారణం అని చెప్పి అలా సాయి నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో రిహానా ఆలీ కూడా సాయి వెనకాలే అలా వెళ్తూ ఉంటారు. రిహానా మనసులో సాయి ఇంత చలి పెడుతున్న సమయంలో బయటికి తీసుకొని రావడానికి గల కారణం ఏమై ఉంటుందో, సాయి మీరు కొంత సమయం ముందు చెప్పినట్టయితే కనీసం దుప్పటైనా తెచ్చుకొని ఉండేవాళ్ళం, చాలా చల్లగా ఉంది, ఈ చల్లగాలిలో కనీసం నడవడానికి కూడా కాళ్ళు సహకరించడం లేదు అని చెప్పి అలా మాట్లాడుతూ వాళ్ళు నడుచుకొని వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక వ్యక్తి చెట్టు కింద చాలా ఇబ్బంది పడుతూ వణికిపోతూ కూర్చొని ఉండడం కనిపిస్తుంది. వెంటనే సాయి అతని దగ్గరికి వెళ్ళి అలా కూర్చొని అలా వణుకుతున్న ఆ వ్యక్తి చేతిని పట్టుకుంటారు. సాయి తన మహిమ ద్వారా అలా అతనికి పూర్తిగా చల్లదనం పోయి అలా వణుకుతున్న వ్యక్తి వెచ్చదనం పుంజుకొని సంతోషంగా అలా కూర్చునేలాగా సాయి చేస్తారు. అతను మామూలు స్థితికి చేరుకోగానే చాలా చాలా ధన్యవాదాలు, మీ వలన నేను ఇప్పుడు మామూలు స్థితికి చేరుకున్నాను అని అంటారు. ఇంతలో సాయి ఇవిగోండి, ఇవి కూడా మీకోసమే అని చెప్పి అలా అతనికి ఇవ్వబోతారు. అతను కూడా చాలా సంతోషంగా వాటిని తీసుకుంటారు. తర్వాత నేను పని నుండి ఇంటికి నడుచుకొని వెళ్తూ ఉండగా విపరీతమైన చలి పెట్టడంతో నా కాళ్ళు చేతులు కనీసం కొంచెం కూడా నడవడానికి సహకరించలేదు. అందుకే నేను ఇక్కడే ఇలా కూర్చొని ఉండిపోవాల్సిన పరిస్థితి నెలకొనింది. మీరు వెంటనే వచ్చి నాకు సహాయం చేశారు. నేను ఇంటికి కూడా వెళ్ళలేనేమోనని ఇప్పటిదాకా బాధపడుతూ ఉండిపోయాను అనగా ఇంతలో రిహానా, మీరు ఈ చలిలో బయటికి రావాల్సిన అవసరం ఏముంది? మీరు వెచ్చదనం పుంజుకునే విధంగా ఏదైనా దుప్పటో కంబలో కప్పుకొని వచ్చి ఉంటే బాగుండేది కదా అనగా వెంటనే అతను, నేను చాలా పేద రైతుని, రోజు నేను పని చేస్తేనే నా పొట్ట నిండుతుంది. నేను పని చేయని రోజున పస్తుండాల్సిన పరిస్థితి నెలకొంటుంది. మరి అటువంటప్పుడు మేము దుప్పట్లు కంబళ్ళు ఎలా కొనుగోలు చేసుకోగలము చెప్పండి అని అడుగుతారు. వెంటనే అలా అతను కొంత సమయం ఉండి ఇక నేను బయలుదేరుతాను, నా కోసం ఇంటి వద్ద నా భార్య ఎదురు చూస్తూ ఉండి ఉంటుంది అనగా సాయి అలాగే అని అంటారు. అతను వారికి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి నడుచుకొని నెమ్మదిగా వెళ్ళిపోతారు. ఇంతలో రిహానా, సాయి నాకు అతన్ని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇటువంటి వారు కూడా ఎంతోమంది ఉండి ఉంటారు. మీరు అతనికి సరైన సమయానికి సహాయం చేశారు. ఇంకా ఇటువంటి వారికి తప్పక సహాయం అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనగా సాయి, రిహానా కేవలం ఇప్పుడు వీరికి నీవు మాత్రమే సహాయం చేయగలవు, ఇతనికి మాత్రమే కాదు ఇటువంటి వారు ఎంతో మందికి సహాయం చేయడం కోసమే దీక్షిత్ మీకు దుప్పట్లు ఆర్డర్ ఇచ్చారు. నీవు ఆ ఆర్డర్ని ఎంత వీలైతే అంత త్వరగా పూర్తి చేసినట్టయితే ఇటువంటి వారికి చేయూత ఇచ్చిన దానివే అవుతావు. నీవు డబ్బు అనే దాన్ని పక్కన పెట్టి ఇటువంటి వారికి వీలైనంత త్వరగా సహాయం చేయాలి అనే సంకల్పంతో నీవు ఆ దుప్పట్లని త్వరగా తయారు చేసే పనిలో నిమగ్నమవ్వు అని చెప్పి సాయి అలా చెప్పగా వెంటనే రిహానా, సాయి నాకు కూడా వాటిని త్వరగా తయారు చేయాలనే ఉంది, కానీ ఏం చేయాలి ఎలా చేయాలనేది అర్థం కావడం లేదు. నేను ఒంటరి దాన్ని అవుతున్నాను, అందుకే బాగా ఆలస్యమవుతుంది అనగా వెంటనే ఆలీ, సాయి నేను కూడా రోజు పంట పొలాల దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి నెలకొనింది, అందుకే అమ్మకి సహాయం చేయలేకపోతున్నాను. ఇక నాన్నగారైతే ఆ యొక్క గ్రామఫోన్ వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు దాన్ని పట్టుకొనే తిరుగుతున్నారు, ఏ పని చేయడమే లేదు అనగా వెంటనే రిహానా, సాయి నాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. రేపు సకోరి గ్రామం నుండి తిరిగి వస్తూ వస్తూ పని వాళ్ళని మాట్లాడి తీసుకువస్తాను అని అన్నారు. వీలైతే నేను వాళ్ళని పనిలో పెట్టుకొని త్వరగానే ఈ దుప్పట్లని తయారు చేసి ఇస్తాను అని అంటారు. వెంటనే అలా సాయి మౌనంగా ఉండడాన్ని గ్రహించి, సాయి నాకు అసలు అర్థం కావడం లేదు, పరిస్థితి ఎందుకు ఇలా మారిపోతుంది అనేది, నేను అసలు ఏమీ మాట్లాడని స్థితిలో ఉన్నాను అనగా వెంటనే సాయి, నీకు తెలుసా, ఒక భార్య కేవలం తన భర్తకి సగభాగం ఎప్పుడవుతుంది అంటే తనకి అన్ని విధాలుగా సహకరించినప్పుడు. రెండు శరీరాలు ఒకటి అయ్యి వాళ్ళు ఒక మాట మీద ఉండాల్సి ఉంటుంది, అదే వివాహ బంధం అవుతుంది. కాబట్టి నీవు ఒకటి గుర్తుపెట్టుకో, నీ వంతు ప్రయత్నంగా నీవు ముందుకు వెళ్ళడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేయి. నీవు నీ భర్తని ఏమీ అనవద్దు, అతను ఎలా ఉన్నప్పటికీ కూడాను ఏమీ అనవద్దు. నీవు ఒక మార్గాన్ని ఎంచుకున్నావు, ఆ మార్గంలోనే ముందుకు వెళ్తూ నీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వహించు. అతన్ని నీవే సరైన మార్గంలోనికి తీసుకురాగలవు. నీవు ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే అన్నీ ఫలిస్తాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి అలా సాయి చెబుతారు. వెంటనే రిహానా, హా సాయి అలాగే, కానీ నేను మాత్రం ఏం చేయగలను, నేను అతనితో చెప్పినప్పటికీ కూడా అతను వినడం లేదు, కఠినంగా వ్యవహరిస్తున్నారు. కనీసం అతనిలో మార్పు రావాలని నేను భగవంతుని కోరుకోవడం తప్ప చేయదగింది ఏమీ లేదు అనగా సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరుసటి రోజు ఉదయం బయలుదేరుతూ సలీం, నేను సకోరి గ్రామానికి వెళ్ళి వస్తాను అనగా వెంటనే రిహానా, మీరు తప్పకుండా మర్చిపోకుండా వస్తూ వస్తూ పని వాళ్ళని మాట్లాడి తీసుకురండి, వీలైనంత త్వరగా మనం దుప్పట్లని తయారు చేసి దీక్షితులు గారికి అందజేయాల్సి ఉంటుంది. రోజు గడిచే కొంది ఆలస్యం అవుతూనే ఉంటుంది. అతనికి ఎంత త్వరగా అందజేస్తే అంత త్వరగా అతను దాతలకి ఇవ్వగలుగుతాడు అనగా వెంటనే అతను సరే నేను మర్చిపోకుండా తీసుకువస్తానని నీకు మాట ఇస్తున్నాను అని చెప్పి అలా ఆ యొక్క గ్రామఫోన్ని తీసుకొని బయలుదేరి నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో అలా మరోవైపు సాయి నడుచుకొని వెళ్తూ ఉండగా దీక్షితులు గారు ఒక కుండల వ్యాపారితో ఈ విధంగా మాట్లాడుతూ కనిపిస్తారు. కుండలన్నింటినీ అలా తీసుకొని వచ్చినందుకు ధన్యవాదాలు అని చెప్పి అతనితో మాట్లాడుతూ ఉండగా వెంటనే సాయి అక్కడికి చేరుకొని, ఈ కుండలన్నింటినీ పరీక్షించి తీసుకోండి, ఏవి గట్టిగా ఉన్నాయి ఏవి మెత్తగా ఉన్నాయి అనేది మీరు పరీక్షించినప్పుడు మాత్రమే మీకు విషయం తెలుస్తుంది అనగా వెంటనే దీక్షితులు గారు, సాయి కుండలన్నీ కనిపించడానికి ఒకటే విధంగా ఉన్నాయి కదా అని అంటారు. వెంటనే సాయి, హా మీరు అన్నిటినీ ఒకటేసారి తీసుకున్నట్టయితే ఇబ్బంది పడతారు. వీటిని తయారు చేసే విధానంలో ఏదైనా మార్పులు చేర్పులు జరిగినట్టయితే వాటిని పరీక్షించినప్పుడు మాత్రమే నీకు విషయం తెలుస్తుంది. ఏదైనా మెతకకుండా ఉన్నట్టయితే అది ఎక్కువ కాలం ఉండదు. మీరు ఇంత డబ్బు పెట్టి కొనుగోలు చేసింది అంతా వృధా అయిపోతుంది. మీరు నాణ్యతని పరీక్షించి తీసుకోవడం చాలా అవసరం అని అంటారు.
వెంటనే అతను అలాగే సాయి, మీరు చెప్పిన విధంగానే నేను నాణ్యతని మొదట పరీక్షించి తీసుకుంటాను అని చెప్పి అలా ఒక్కొక్క కుండని తీసుకొని పరీక్షించడం మొదలు పెడతాడు. వాటిలో ఒకటి బాగానే ఉంటుంది, మరొకటి మెత్తగదనంతో ఉంటుంది. అలా చాలా కుండల్ని పరీక్షిస్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.